Hello everyone, welcome back to SaSuRa_Talks. అందరూ ఎలా ఉన్నారు?
ఈరోజు మన కిచెన్కి తీసుకొస్తున్నాం ఒక super fresh aromatic and tasty పచ్చడి అనమాట. అదేం పచ్చడో మీకు చూస్తే అర్థమవుతుంది కదా, అదేనండి కొత్తిమీర పచ్చడి అనమాట. వంట రాని వాళ్ళు కూడా ఈ పచ్చడిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఇంకా ఫ్రెష్ కొరియాండర్ ఫ్లేవర్తో ఇవి ఈ పచ్చడిని ఇంకా స్పెషల్ చేస్తాయన్నమాట. దోశ, ఇడ్లీ, చపాతీ, రోటీ దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. ఇంకా వేడి వేడి అన్నంలో అలా కొత్తిమీర పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఆ టేస్టే వేరు కదా. ఈ కొత్తిమీర పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు, కానీ నేను చేసిన ఈ విధంగా చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి నేను ఒక పెద్ద సైజ్ ఒక 3 టమాటాలను తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా కొంచెం చింతపండు సరిపోతుంది దీనికి. ఇంకా కొత్తిమీర ఉంటుంది కదా, ఒక చిన్న కట్ట తీసుకొని చిన్న చిన్నవిగా కట్ చేసుకొని క్లీన్గా వాష్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా ఎండుమిరపకాయలు ఒక 20 నుంచి 25 వరకు తీసుకోండి. స్పైస్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. ఇంకా 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో మనం తీసుకున్న 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్రని వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా వాటిల్ని కొంచెం సేపు ఒక 2 మినిట్స్ రోస్ట్ చేయండి. కొంచెం రోస్ట్ చేసిన తర్వాత మనం తీసుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ఆ ఎండుమిరపకాయలని కూడా వేసేసి వాటిల్ని కూడా బాగా వేయించాలన్నమాట.
ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఈ విధంగానే డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎండుమిరపకాయలు ఎక్కువ కావాలంటే వేసుకోండి. అంటే నేను తీసుకున్న ఎండుమిరపకాయలు కొంచెం స్పైస్ తక్కువగా ఉంది, అందువల్ల నేను 20 నుంచి 25 వరకు తీసుకున్నాను.
అయిపోయింది, వేయించేసుకున్నాం అనమాట. తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం వేరుశనక్కాయ పప్పుల్ని తీసుకొని వేసుకోవాలన్నమాట. వాటిల్ని కూడా కొంచెం బాగా వేగిన తర్వాత, అంటే కొంచెం గోల్డెన్ కలర్ వస్తాయి కదా, అలా వేగాలి, అలా అని మార్చేయొద్దు. సో ఈ విధంగా వేగితే సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఆ వేరుశనక్కాయ పప్పుల్ని కూడా తీసేసి ఒక దాంట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
సారీ అండి, ఫస్ట్ ఏమేం కావాలో ఐటమ్స్ మెన్షన్ చేశాను కదా, అందులో వేరుశనక్కాయ పప్పులు క్లిప్ మిస్ అయింది.
ఇప్పుడు అదే పాన్లో మనం తీసుకున్నాం కదా కొత్తిమీరని కూడా వేసేసి లో ఫ్లేమ్లో బాగా కొత్తిమీరని వేయించుకోవాలన్నమాట. కొత్తిమీర వేగిందా లేదా అనేది మనకి తెలిసిపోతుంది, ఎందుకంటే అది తగ్గిపోతుంది కొత్తిమీర, పైగా మనకి ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట బాగా. సో బాగా వేయించుకోవాలి, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది లేదంటే. చూస్తున్నారు కదా, బాగా ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో మనం తీసుకున్నాం కదా 3 టమోటాలని పెద్ద పెద్దవి కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోండి. మనం తీసుకున్న చింతపండు ఉంది కదా, అది కూడా వేసేసుకొని అందులోనే తగినంత ఉప్పు వేసుకోండి అండ్ తగినంత పసుపు కూడా వేసేసుకోవాలన్నమాట. ఉప్పు పసుపు ఇక్కడ వేయడం వల్ల ఏంటంటే బాగా టమాటాలు అనేది మగ్గుతాయన్నమాట. సో ఇక్కడ వేసుకోవాలి. సో వాటిల్ని కూడా బాగా అంతటికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయమండి, మనం ఇలానే ఆయిల్ ఆల్రెడీ ఫస్ట్ వేసిన ఆయిల్ ఉంటుంది కదా, అందులోనే బాగా మగ్గించుకుంటాం అనమాట వీటిలన్నిటిని. సో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయము. అండ్ ఇవి కొంచెం కొంచెం వచ్చే వాటర్ కూడా మనకి టమాటాల్లో నుంచి వస్తుంది కదా, అదనమాట. సో చింతపండు అనేది తక్కువ తీసుకోవడం వల్ల పులుపు అనేది తగ్గుతుంది. ఎక్కువ తీసుకుంటే పుల్లగా ఉంటుందన్నమాట ఎక్కువ. సో మీరు చింతపండుని ఎక్కువ తీసుకోవాలనుకుంటే టమాటాలని తగ్గించుకుంటే బెటర్ అనమాట. సో నేనైతే ఏ దేంట్లైనా చింతపండుని తగ్గించే వేసుకుంటాను. సో అయిపోయిందనమాట, మగ్గిపోయి తీసి పక్కన పెట్టేసుకోండి. కొంచెం చల్లారాలన్నమాట. ఇప్పుడు ఈలోపు మిక్సీ జార్ తీసుకొని అందులో మనం తీసుకున్న ఎండుమిరపకాయలు 20 నుంచి 25 వరకు ఉన్నాయి కదా, అవి వేసేసుకున్న తర్వాత వేరుశనగకాయ పప్పులు ఎంచుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట, చూసి వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసుకొని మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా పౌడర్ అయితే రెడీ అవుతుందన్నమాట. మనం ఫస్టే టమాటా కొత్తిమీర వేయకూడదు, ఫస్ట్ ఇలా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్నప్పుడే మనకి తక్కువ ఎక్కువ అనేది చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు టమాటాలు చల్లారిపోయాయి కదా, అవి కూడా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా మనం రోట్లో ఎలా దంచుకుంటామో అట్లా ఒక్కసారి గ్రైండ్ చేసి అట్లా అనేస్తే సరిపోతుందన్నమాట. మనకి ఫైనల్గా టెక్స్చర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకొని బాగా అస్సలు గ్రైండ్ చేయకూడదు, టేస్ట్ అనేది మరీ పేస్ట్ లాగా అయిపోద్ది. సో అలా ఒకసారి అలా అనేసేయాలన్నమాట. అంటే ఎచ్చా పచ్చాగా అంటారు కదా, అలా ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మరీ పేస్ట్లా ఉంటే గంధంలా ఉంటుంది, అస్సలు తినబుద్దే కాదనమాట. సో చూస్తున్నారు కదా, చూస్తేనే నోరూరిపోతుందన్నమాట. కొత్తిమీర పచ్చడి అయిపోయిందండి. దీనికి మీరు పోపు కూడా వేసుకోవచ్చు. అంటే ఆయిల్ వేసుకొని దాంట్లో మళ్ళీ పచ్చడి వేసుకొని అలా చేసుకోవచ్చు. లేదంటే ఇలానే అన్నంలో వేసేసుకొని తింటే సూపర్ ఉంటుంది. పోపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఇంకా చెప్పాలంటే దాంట్లో ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, అది మీ మీ ఇష్టం అనమాట. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొత్తిమీర వేసుకొని అలా నెయ్యి చల్లుకొని తింటే సూపర్ ఉంటుంది కదా టేస్ట్, అసలుకి చెప్పలేమండి, అంత బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి కొత్తిమీర పచ్చడిని, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీకు పచ్చళ్ళన్నిట్లో కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి, గోంగూర పచ్చడి ఇలా చాలా పచ్చళ్ళు ఉంటాయి కదా, మీకు the most favourite పచ్చడి ఏంటో కామెంట్ చేయండి. మీకు ఇంకా పచ్చడి ఎక్కువగా కావాలి అనుకుంటే కొత్తిమీర క్వాంటిటీని పెంచుకొని దానికి తగ్గట్టు ఇంకా టమాటో, చింతపండు ఇంకా అన్నీ పెంచుకోవచ్చు. దీంట్లో శనక్కాయ పప్పులు వేసాను కదా, అవి వద్దు అనుకోని కూడా అనుకుంటే శనక్కాయ పప్పులు కూడా వేసుకోకుండా కూడా టేస్ట్ సూపర్ ఉంటుందండి. 2 డేస్కే పచ్చడి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఇంకా ఎక్కువ రోజులు కావాలి అనుకున్నప్పుడు పోపు వేసుకోవడం బెటర్ అనమాట. పోపు వేసుకుని అంటే ఆయిల్ ఉంటుంది కదా, సో ఎక్కువ రోజులు ఉంటుంది. ఇదైతే మాత్రం ఒక 2-3 డేస్ ఉంటుందన్నమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది, ఒక 4 డేస్ వరకు. సో మనం అన్ని రోజులు ఏం ఉంచం కదా, ఈ లోపల అయిపించేస్తాం అనుకోండి. అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.